ఇయ్యకపోతే అప్పుడు వస్తా.
ఏంటి అలా అంటావా? ఓ సైమన్ బాబాయ్ ఎలా ఉన్నావు?
నువ్వా డ్రై స్టార్? నేను బాగానే ఉన్నాలే, కానీ ఏంటిలా వచ్చావు? ఏ కార్ కావాలి?
కారు అవన్నీ కాదులే, కానీ మాకు గణేష్ చందా కావాలి.
ఏంటి గణేష్ చందానా? ఇప్పుడు గణేష్ చందా అంటే ఎక్కడికి వెళ్ళి తీసుకొని రావాలి? అరే డ్రై స్టార్, ఇప్పుడు నా వల్ల అవ్వదబ్బా గణేష్ చందాని. ఆ, నీకు కావాలి అంటే ఒక పదివేలు ఇస్తా.
ఏంటి పదివేల? ఇలా కాదులే కానీ షించాన్ నువ్వు రంగంలోకి దిగురా. ఇంకా
వస్తున్నా మావయ్య, ఈసారి గణేష్ పండక్కి డబ్బులు ఎవరు ఇయ్యట్లేదు. ఆగిలా కాదు కానీ ఒక్కటిస్తా. అబ్బో మూతి పగిలింది.
అరే షించాన్ ఏంట్రా ఇలా గుద్దావు? ఓరి దేవుడా, గణేష్ చందా ఇవ్వకపోతే కొడుతున్నారేంటి?
అయ్యో సైమన్ బాబాయ్, మేము కొట్టామా? ఏం కొట్టలేదు. గణేష్ అన్న ఏమంటున్నావు? ఇయ్యకపోతే చూడు కారు బల కొడతా. అది ఇసుకో ఇంకోటి, అది ఇప్పుడు గినక బల కొట్టేసా.
అరే అరే షించాన్ నీకు దండం పెడుతున్నా, ఏది పొలకొట్టు మాకు. కావాలంటే నీకు గణేష్ చందానే కదా, ఎంత కావాలో చెప్పు.
ఆ ఎంత కావాలా? అయితే ఒక్క నిమిషం ఉండు ఆలోచించుకొని చెప్తా. మామ మామ ఇప్పుడు మనం గణేష్ అన్న ఎంత కావాలి?
అరే షించాన్ ఒక రెండు లక్షలు అడుగురా.
ఏంటి రెండు లక్షలేనా? అయితే సరే అడుగుతా చూడు. ఇదిగో సైమన్ బాబాయ్, మా ట్రై మామ చెప్తుండు ఒక రెండు లక్షల గణేష్ చందా, అలాగే గణేష్ కి పెద్ద వెహికల్ ఇంకా నువ్వే తీసుకురావాలి.
ఆ ఏంటి అవునా? ఆ సరేలే ఇస్తాలే. వామ్మో ఈ తీటగాడితో నాకెందుకు.
అది అలా అన్నా బాగుంది మామయ్య, ఇంకెందుకు మరి, పద పద గణేష్ చందా గినుక వచ్చేసింది సైమన్ బాబా దగ్గరికి వెళ్ళి.
ఇదిగో డ్రై స్టార్, జాగ్రత్తగా వెళ్ళండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బల గణేష్ మహారాజ్ కి జై. సైమన్ బాబాయ్ thank you so much. నీకు గణేష్ అంటే చాలా ఇష్టం అనుకుంటా. సరే సరే ఇంకా మేమైతే వెళ్తున్నాం. ఇదిగో రైని తొందరగా వచ్చేసాయి. అయితే సరే ఇంకా వెళ్ళిపోతున్నా. యహూ.
మామయ్య ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అరే షించాన్ గట్టిగా పట్టుకోరా, స్పీడ్ పోయిస్తా. ఓ అరే షించాన్ నీకు ముందుగానే చెప్పా కదరా గట్టిగా పట్టుకోమని చెప్పి, నీతో పాటు ఇంకోటి పడ్డాడు.
మామ వాడు అది ఎవడో పడ్డాడులేగా మామ, ఎందుకు అలా తోలేవు?
అరే సారీ రా షించాన్, నేను అలా తోలలేదులే కానీ సరే సరే తొందరగా ఎక్కండి, ఇప్పటికైనా గట్టిగా పట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనం మోటు మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళబోతున్నాం.
ఓరమ్మో నాయనా, ఏంటి మామయ్య మోటు వాళ్ళ ఇల్లు ఎంత దూరంగా ఉంది?
ఏమోరా షించాన్ నాకు తెలీదు, చాలా దూరం అయితే ఉందన్నమాట సిటీకి అవతల. అండ్ నేను విన్నది ఏంటంటే ఇక్కడ పక్కనే అనమాట వినాయకుడి కనుక అమ్మేది. సరే మోటు మామయ్య ఎలా ఉన్నావు?
ఇదిగో పత్తులో ఇలాగా రోజు యోగా చేస్తే బాడీలో ఉన్న బ్యాడ్ ఫ్యాట్ మొత్తం వెళ్ళిపోతుంది. అవునవును పతులు నిజమే, నువ్వు అన్నది కనుక కరెక్టే. ఓ ఇలాగే చెయ్యాలి.
ఏంటి వీళ్ళు నా మాట వినట్లేదా? ఓ ఈ మోటు అన్నయ్య ఎలా ఉన్నావు?
ఏంటి ట్రై స్టార్ ఇలా వచ్చావు? నువ్వు ఏదన్నా ఉంటే చింగమును వెళ్ళి కనుక్కో.
ఏంటి చింగమ్మా ఇప్పుడు ఎక్కడున్నబ్బా చింగము? ఓకే ఇక్కడే ఉండు. ఓయ్ చింగం బాబాయ్ ఎలా ఉన్నావు? అరే ఏంటి ఇక్కడ జాండడా ఉండు, పాపం వాడితో పని చేపిస్తావా? ఇదిగో చింగం బాబాయ్ నాకు చందా కావాలి.
అయ్యమ్మా చందనా? ఈ చందా అంటే ఆ పత్లుకే వెళ్ళి అడుగు, పత్లువే ఇస్తాడు పో.
అయితే సరే, ఇదిగో పతులు మామయ్య చందా అయ్యవా గణేష్కి.
ఏంటి చందానా? చందా నువ్వు వెళ్ళి సీతారాముని అడుగు.
ఏంటి వీళ్ళు ఒకళ్ళు అడిగితే ఒకళ్ళు అడగమంటుర్రు, ఇలా కాదులే కానీ రే షించాన్ తొందరగా రా, వీళ్ళ సంగతి చెప్పాలి.
వస్తున్నా మావయ్య, ఎంత ధైర్యం ఉంటే గణేష్ దగ్గర. అయ్యే అబ్బో ఏంటిలా పడ్డాను, మూతి పగిలిపోయింది. ఏంటి నా వామో, ఊరు నాయన బాంబు వేసేసాడు. మా అమ్మో గబ్బు వాసన. మావ ఏంటిది ఇలా అయిపోయింది? ఏ మోటు మామయ్య, ఇప్పుడు చూడు నీకు మూతి మీద ఒకటి అదే. అబ్బో మళ్ళీ గుద్దుకున్నా. యో ఏంట్రా నాయన అయితే, అబ్బా మళ్ళీ గుద్దుకున్నా. ఇది ఇలా కాదులే కానీ ఈయన వాసనకి నాకు దెబ్బకే అదే చీ.
అరే షించాన్, ఏట్రా పరువంతా తీసేసావు? ఇలా కాదులే, ఈసారి వినాయకుడి పండక్కి నేను లడ్డు గిఫ్ట్ గా ఇస్తాను.
ఇదో మామయ్య చూసావా, ఎలాగైతే ఏముంది, ఫైనల్ గా మోటు మామయ్యతోని లడ్డు అయితే గిఫ్ట్ ఇప్పిస్తాను చెప్పా కదా, ఇంకెందుకు లేట్, పద పోదాం.
ఆ పదరా షించాన్కి వెళ్దాం. ఫైనల్ గా అయితే ఫ్రెండ్స్ మన గణేష్ లడ్డు గినికైతే అమ్మ బాబు ఏదో గుద్దేశా. సరే సరే ఆ ఫైనల్ గా అయితే ఫ్రెండ్స్ మన గణేష్ లడ్డు గినిక ఫిక్స్ అయిపోయింది అనమాట. మన మోటు ఫ్యామిలీ వాళ్ళు వచ్చేసి అయితే లడ్డు అయితే గిఫ్ట్ ఇస్తున్నారు. సో ఇప్పుడైతే మనం తొందరగా వెళ్ళైతే గణేష్ బుక్ చేసుకుని వద్దాం. అందరూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మామయ్య ఫైనల్ గా వచ్చేసాము.
అవును రా షించాన్, ఫైనల్ గా అయితే గణేష్ విగ్రహం బుక్ చేయడానికి అయితే వచ్చేసాము. కానీ మన దగ్గర ఉన్న రెండు లక్షలకి ఏమొస్తుందిరా?
ఏమో మామయ్య నాకు తెలియదు ఏమొస్తుందో.
ఏమో రక్షించా, నాకు అదే భయం వేస్తుంది. సరేలే ఏదైతే ఉంది కొంత తొందరగా కిందకి దిగామంటే వెళ్ళి చూద్దాం. ఆల్రెడీ అక్కడైతే గణేషులు కనపడుతున్నాయి, ఏ గణేషులు తీసుకుందాం ఏంటి?
మామయ్య ఏదైనా సరే ఈ రోజు పెద్ద గణేశుని తీసుకుందాం.
అరే షించాన్ నువ్వు అన్నది కరెక్ట్ లేకని మన దగ్గర ఉన్న రెండు లక్షలకి ఏ గణేష్ వస్తే ఆ గణేష్ తీసుకుందాం రా.
అదంతా కాదు మామయ్య, మనం పెద్ద గణేష్ తీసుకోవాలి. ఈ రోజు తీసుకోపోయామంటే చెప్తున్నా కదా, ధూమ్ ధామ్ చేయాల్సిందే. అవును ట్రై అన్నయ్య, ఈసారి పెద్ద గణేష్ తీసుకొని సిటీ మొత్తం మనం ధూమ్ ధామ్ చేద్దాం.
అయితే సరే రండ్రా వెళ్ళి చూద్దాం. అబ్బా ఈ గణేష్ చూసావా ఎంత పెద్దగా ఉన్నాడో.
ఏంటి ఈ గణేశుడు పెద్దగున్నాడా? మామయ్య ఇది ఇంకా కరెక్ట్ గా రెడీ గినక చేయలేదు తెలుసా.
ఏమంటున్నారా షించాన్, అలా అనొచ్చా గణేషుణ్ణి?
అంటే లేదు మామయ్య, పెయింట్ ఓ కొద్దిగా వేసారంటున్నా.
అవునా అలా అంటావా? అయినా ఇక్కడ జరిగేవన్నీ మట్టి వినాయకులే చూసావా, ఏదో పై పైన రంగేస్తున్నారంతే.
అవును మామయ్య, మట్టి వినాయకులు పెడితే మంచిది. ఇంతకీ ఏ గణేశుని తీసుకుందాం?
రే షించాన్ మనకైతే రెండు లక్షలు ఉన్నాయి కదా, ఆ రెండు లక్షల్లో ఏ గణేష్ వస్తే ఆ గణేష్ తీసుకుందాం. అంతకంటే వామ్మో ఈ గణేష్ ఏంది కాస్త చిన్నగా. రే కాదురా ఈ గణేష్ చూడు ఎంత బాగుందో షించాన్.
అవును మామయ్య, చాలా బాగుంది. చిన్నదైనా సరే చాలా బాగుంది మామయ్య, ఇది తీసుకుందామా?
అవునరా షించాన్, ఇంకా గణేష్లు ఏమో చూసి దాని తర్వాత ఇదే తీసుకుందాం.
బాబు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ గణేష్ పెయింటింగ్ వర్కులు అలాగే అన్ని వర్కులు అయిపోవాలి.
అరే షించాన్ తొందరగా వెళ్ళి ఆ గణేష్ ప్రైజ్ ఎంతో కనుక్కొనొద్దాం రా. అబ్బాయి గణేషుడు చూసావా ఎంత బాగున్నాడో? ఓరి దేవుడా చాలా పెద్దగుండు. ఒరే షించాన్ చూసావా మనం ఎంత చిన్నగా కనబడుతున్నామో ఈ గణేష్ ముందలా? ఇది ఎన్ని ఫీట్లో ఏంటో అది గినక కనుక్కుందాం.
అవును మావయ్య, భలేగా ఉన్నాడు మన గణేశుడు. పైన చూసావా ఒక ఫ్లాగ్ గినక ఉంది. అలాగే ఫోటోగ్రాఫర్ చూడు ఎక్కడికక్కడికే ఫోటోలు తీస్తున్నాడు.
అవునరా షించాన్ చాలా బాగుంది. సరే సరే, ఆయన ఈ గణేశుడు ఎంతనో ఏంటో. ఇదిగో బాబు ఇక్కడ నువ్వేనా అమ్మేది?
ఆ అవును సార్, నేనే అమ్మేది. ఏ వినాయకుడు కావాలి మీకు?
ఆ అంటే అది మాకు ఒక టూ ల్యాక్స్లో మంచి వినాయకుడిని చూపివా?
ఆ ఇదిగో సార్, అక్కడ చూశారు కదా, ఫస్ట్ ఉన్నారు కదా పెద్ద వినాయకులు అన్ని టూ ల్యాక్స్, అక్కడ చిన్నగా ఉన్నది వచ్చేసి అయితే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్.
ఏంటి అవునా? మరి పెద్ద గణేష్ ఎంత?
ఏంటి సారు మీ దగ్గరున్న రెండు లక్షలకి ఈ పెద్ద గణేష్ రాదు. అయినా మీరు ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు? కావాలంటే ఆ చిన్న గణేషుని తీసుకోండి.
ఏంటి అలా మాట్లాడుతున్నావా? అయితే ఆగు నీ సంగతి చెప్తా. అరే షించాన్ వీడు ఏంట్రా ఇలా మాట్లాడుతుండు? ఇప్పుడు మన దగ్గర రెండు లక్షలు ఉన్నంత మాత్రం కొనలేమా? ఎంతకి మర్యాదకు చెప్పు, దీని రేట్ ఎంతో?
ఆ అయితే సరే సరేలేవాయ్, నీ మొహానికి నువ్వు కొన్నప్పుడు నేను చూస్తా. ఎంతంటే ఇది అక్షరాల ఇరవై లక్షలు.
ఏంటి ఇరవై లక్షలా? అరే షించాన్ ఏంట్రా ఇరవై లక్షలు చెప్తా ఉండు? మామయ్య వాడు ఇష్టం వచ్చినట్టుగా మాటలు అన్నాడు, నువ్వు ఎలాగైనా కొనాల్సిందే. ఏంటి అలా అంటవా? అరే షించాన్ అవన్నీ వద్దురా, సపోర్ట్ చేయకుంటే ఇగో ఈ గణేష్ని తీసుకొని వెళ్దాం. ఇంకా మన దగ్గరున్న ఫిఫ్టీ థౌసండ్ తోని డీజే అలాగే మండపం ఇవన్నీ వేపిద్దాం. ఏంటి మామయ్య అలాగే వదిలేస్తున్నావు అతన్ని, నిన్ను లేనిపోని మాట్లాడి అనేశాడు. అరే షించాన్ ఏం చేద్దాంరా, నాకైతే ఏం అర్థమవుతలేదు. ఇదిగో సార్, ఇగో నేను ఫస్ట్ అయితే రెండు లక్షలు అడ్వాన్స్ పేమెంట్ ఇస్తా, దాని తర్వాతకి పద్దెనిమిది లక్షలు ఇస్తా, సరేనా?
అయితే సరే సార్, మీరు తొందరగా ఇయ్యండి. మీరు కొనరేమో అనుకున్నాను, సారీ సారీ.
ఏంటి కొంటే ఒకలాగా కొనకపోతే ఒకలా మాట్లాడతావా? సరే సరే రేపు వచ్చి మాట్లాడతాలే. మొత్తం ఫోన్ పే కొట్టేసా చూడండి.
ఆహా సార్ వచ్చేసింది, మీరు కరెక్ట్గా పండగ రోజు రండి, మంచిగా రంగులు గినక వేసి పెడతాం.
అయితే సరే. ఆహా, మన గణేశుడు మాత్రం సూపర్ గా ఉన్నాడు. అరే షించాన్ ఎలా ఉన్నాడు రా?
మామయ్య సూపరు, ఎన్ని ఫీట్లో కనుక్కోలేదు ఇంతకీ.
బాబు ఇదిగో ఇది ఎన్ని ఫీట్లు?
సార్ అది వంద ఫీట్లు.
ఏంటి వంద ఫీట్లా? ఓరి దేవుడా, అందుకే ఇంత పెద్దగుంది. ఫ్రెండ్స్ ఫైనల్ గా మనం అతి పెద్ద గణేషుని అయితే పెట్టబోతున్నాం. ఇది వచ్చేసి అయితే హండ్రెడ్ ఫీట్ అంట. సరే సరే ఒక్క నిమిషం ఆగండి, వెళ్ళి చూద్దాం ఒకవేళ ఇందులో పట్టిద్దో పట్టదో.
మామయ్య మన గణేషుడు ఇందులో ఎలా పడుతుంది మామయ్య? ఇదేమో బుజ్జి పిల్లలాగుంది, మన గణేశుడు మంచి బొజ్జ గణేషులాగా ఉన్నాడు.
అవునరా నువ్వు అన్నది కరెక్టే, ఏం చేస్తాను చెప్పు. కానీ నాకు ఒకటే భయం వేస్తుంది రా షించాన్.
ఏంటి మామయ్య భయం? ఏదున్నా గణేశుడు తీర్చేస్తాడులే.
అరే లేదు రా షించాన్, ఇప్పుడు మనం ఏదో పోటీ పడి ఆడు ఇష్టం వచ్చిన మాటలు అంటుండని చెప్పి మన గణేషుని అయితే బుక్ చేసాం. కాకపోతే ఇంకా ఎయిటీన్ ల్యాక్స్ ఎక్కడికి వెళ్ళి తీసుకొని వస్తాం?
మామయ్య మన వాళ్ళ కింద కామెంట్ చేస్తారులే, ఏదో ఒకటి వీడియోకి లైక్ కొట్టుతారు, మన ఛానల్ గినక సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నువ్వేం భయపడ మాకు.
ఏంటి అలా అంటవా? సరే సరే, ఆయన.